స్వతంత్రంగా బ్రతికే ప్రయత్నంలో కష్టాలు ఉండొచ్చు, కానీ బానిసత్వం మాత్రం ఉండదు. జననానికి మరణానికి ఒక టైం ఉన్నట్టే ప్రతి పనికి ఒక టైం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఎవరి గురించి ఎక్కువగా తెలుసుకోకండి, మీ గురించి ఎవరికీ పూర్తిగా చెప్పకండి. మనం చేసే ప్రతి పని చూసి నవ్వే లోకం మన గెలుపుకి మాత్రం ఏడుస్తుంది. జీవితాన్ని అర్థం చేసుకోవడానికి సమాధానాలు నీ చుట్టూ ఉన్న జనం నుండే పుడతాయి. ప్రతి సమస్యకు మూడు దారులుంటాయి: ఆమోదించడం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథార్థంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. చేతిలోకి రాకముందే దేనిపైన ఎక్కువ ఆశలు పెట్టుకోకండి, ఎందుకంటే ఇక్కడ చేతిలో ఉన్నవే ఎవరికీ శాశ్వతం కావు. కొన్నిసార్లు మనం వేసే వెనుకడుగు కూడా మనకు గెలుపునిస్తుంది. రాముణ్ణి సీత దగ్గరకు చేర్చింది రాముని పట్టుదల మాత్రమే కాదు, సీత నమ్మకం కూడా. ప్రేమంటే ఒక్కరే నడిచి చేరుకునే దూరం కాదు, ఇద్దరు కలిసి చేసే ప్రయాణం. శుద్ధి చేస్తే శుభ్రం కానిది అంటూ ఏదీ లేదు. అది శరీరమైనా, వస్తువైనా, మనసు అయినా, మన ఆలోచన విధానమైనా. జీవితం వెతికితే దొరకదు, దొరికిన దానిలో వెతుక్కోవాలి. అవసరానికి మించిన అప్పులు జీవితానికి పెనుముప్పులు, స్థాయికి మించిన గొప్పలు తెస్తాయి మనకు తిప్పలు. ఎంత సున్నితమైన దారమైనా దానంతటది తెగిపోదు, ఏదో ఒక వైపు నుంచి లాగనిదే. ఎంత గొప్ప బంధమైనా తామంతట తాము విడిపోరు, ఇద్దరిలో ఒకరు తెంచుకోవాలని ప్రయత్నించనిదే. బంధానికి అనుబంధానికి విలువ తెలియని వారు ఉంటే ప్రతిరోజు అగ్ని పరీక్షే. ఒకసారి మోసపోతే అది మన తప్పు కాదు, రెండోసారి కూడా మోసపోతే అది ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. బాగా గుర్తుపెట్టుకో, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు, మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. బయట గడ్డి మొక్క పెరిగినంత తొందరగా ఆ పవిత్రమైన తులసి మొక్క పెరగదు. అలాగే మోసం చేసే వాళ్ళని నమ్మినంత తొందరగా నిజాయితీ పరులను నమ్మరు. కానీ పవిత్రమైన తులసి విలువ తగ్గదు, నిజాయితీకి ఉన్న విలువ తగ్గిపోదు. ఆ భగవంతుడు కూడా ఒక మనిషి అతను ఎలాంటివాడో అతని చివరి రోజుల్లోనే నిర్ణయిస్తాడు. మరి నువ్వు నేను నిర్ణయించడం ఎందుకు? నిప్పు, అప్పు, పగ ఈ మూడు తమంతట తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పులు తీర్చేయాలి, పగను సమూలంగా తుంచేయాలి. వీటిని ఏమాత్రం మిగిల్చినా వృద్ధి చెందుతాయి.
ధర్మం పాటించినవాడు దేవుడయ్యాడు, తప్పినవాడు రాక్షసుడయ్యాడు, తెలియనివాడు మనిషిగా మిగిలాడు. జీవితంలో మనం ఆశపడింది ఎప్పుడూ జరగదు. మన జీవితంలో ఏం రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. చిన్న రంధ్రం నిండుకుండను ఖాళీ చేసినట్లే అనువంత అహం చక్కటి అనుబంధాన్ని దెబ్బతీస్తుంది. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే చాలు. తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తారు. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తారు. ఈక ఊడిందని ఎగిరే పక్షి తన పయనం ఆపుతుందా? నీతి లేని వాళ్ళు నిందలు వేశారని నువ్వు ఆగిపోతావా? మన ఆలోచన విధానం బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటుంది. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతాము. విషబీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు. అది మహావృక్షమై మన వంశాన్ని కూడా నాశనం చేస్తుంది. ఎదుటివారిని ఏడిపించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించడం ఎలాగో ఆ భగవంతుడికి తెలుసు. ఇతరులను విమర్శించే ముందు నిన్ను ఇతరులు విమర్శించే వీల్లేకుండా నిజాయితీగా నిస్వార్థంగా జీవించు. అప్పుడే నీ విమర్శలకు విలువ ఉంటుంది. ఒకరి గురించి మనం చెడుగా మాట్లాడి నిందలు వేసి వారిని తక్కువ చేయాలని ఎంత ప్రయత్నించినా వారి వ్యక్తిత్వం ఎప్పుడూ వారిని ఉన్నత స్థాయిలోనే ఉంచుతుంది. తేనె తీయగా ఉంటుంది కదా అని మీరు దాన్ని తాగకూడదు, అది మంచిది కాదు. అలాగే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారని నీ బలాన్ని కానీ నీ బలహీనతను కానీ ఎప్పుడూ చెప్పకు, అది కూడా మంచిది కాదు. బంధాలు నిలవాలంటే మనలో క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కలవాలి అనుకుంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలి అనుకుంటే చిన్న నవ్వుతో పలకరింపులు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం లేకుండా పోతుంది. మనల్ని అర్థం చేసుకునే వాళ్లకు ఏదైనా చెప్పొచ్చు, కానీ ప్రతి చిన్న విషయాన్ని అపార్థం చేసుకునే వాళ్ళకి ఏది చెప్పకపోవడం మంచిది. మనసు మాట వినడానికి ఎంతో ధైర్యం కావాలి, ఎందుకంటే మనసు ఎప్పుడూ నిజాలే చెబుతుంది కనుక. ఎవరో ఎగతాళి చేశారని నీ జీవితం అంతటితో ఆగిపోకూడదు. గుర్తుంచుకో, ఎగతాళి చేసిన వారే ఏడ్చే విధంగా ఉండాలి నీ విజయం.
మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతారు. అందరిలోని మంచిని చూడడం నేర్చుకుంటే మనలోని మంచి కూడా పెరుగుతుంది. మనిషి చెడు చేస్తూ దేవుణ్ణి మాత్రం మంచి చేయమని ప్రార్థించడంలో ఏమాత్రం అర్థం లేదు. స్వార్థపరులు అంటే ఎవరో కాదు, స్నేహం అనే ముసుగులో మనల్ని అవసరానికి వాడుకొని అవసరం తీరాక వదిలేసే వాళ్ళే స్వార్థపరులు అంటే. నేను సంతోషంగా ఉన్నానంటే నాకు సమస్యలు లేవని కాదు, వాటిని ఎదుర్కోగల శక్తి, ధైర్యం నాకు ఉన్నాయని. ఆవేశానికి అరుపులు ఎక్కువ, ఆలోచన తక్కువ. అబద్ధానికి అభిమానులు ఎక్కువ, ఆయుష్ తక్కువ. శత్రువులు ఎక్కువ, సాహసం తక్కువ. స్నేహానికి సాన్నిహిత్యం ఎక్కువ, పట్టింపులు తక్కువ. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది, కానీ ఏదైనా గాయమైతే మాత్రం రక్తమే బయటికి వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది, కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లు బయటకు వస్తాయి. చాలా కష్టంగా ఉంటుంది గాయాన్ని భరించడం. ఎప్పుడైతే మన తప్పు లేకుండా శిక్ష అనుభవిస్తుంటామో అప్పుడు. నీవు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే నిన్ను ఎవరూ బాగు చేయలేరు. నీవు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే నిన్ను ఎవరూ ఆపలేరు. చెడు చేస్తున్న వారికన్నా చెడును చూస్తూ నోరు మెదపని వారి వల్లే ఈ ప్రపంచానికి ఎక్కువ ప్రమాదం. నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవాడు నీ పక్కనే ఉంటాడని గుర్తుంచుకో. కోడలు అత్తగారిని ఎంత ప్రేమగా చూసుకున్నా, గౌరవించినా అత్తగారికి కోడలు అంటే ఎప్పటికీ నచ్చదు. ఎందుకంటే పరాయి అమ్మాయి అనే భావన ఎప్పటికీ మనసులో మెదులుతూనే ఉంటుంది. అత్త ఎప్పటికీ అమ్మ అవ్వదు. కాబట్టే కోడలు కూడా ఎప్పుడూ కూతురు అవ్వలేదు. మాటల్లో మెత్తదనం ఉండాలని నాలుక, ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలని హృదయం ఎముకలు లేకుండా సృష్టించబడ్డాయి. నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధపెట్టకండి. డబ్బు నుండి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసు నుంచి వచ్చే ప్రేమ సూర్యుడి లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మనిషి ఇబ్బందుల్లో పడే రెండు సందర్భాలు: డబ్బులు పొదుపు చేయలేనప్పుడు, మాటలు అదుపు చేయలేనప్పుడు. మౌనంగా ఉండేవాడు ఎక్కడైనా గౌరవించబడతాడు. ఎందుకంటే మాటలు మాట్లాడడం కష్టమైన పని ఏం కాదు, కానీ మౌనంగా ఉండడం అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు.
ఇష్టం, ఈర్ష్య రెండూ మన మనసుకు తెలిసిన భావాలే. అదేమిటో ఒక మనిషిని ఇష్టంగా చూస్తే అతను చేసే చెడు కూడా మంచిగానే కనిపిస్తుంది. మరేంటో ఈర్ష్య ఉన్న మనిషి చేసే ప్రతి పని మనకు చెడుగానే కనిపిస్తుంది. ఏదైనా మనం చూసే దాంట్లోనే ఉంటుంది, కష్టమైనా ఇష్టమైనా. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే ఎదుటివారి మనసు అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఇనుమును ఎవరూ నాశనం చేయలేరు, దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. మనిషిని కూడా ఎవరు నాశనం చేయరు, అతని చెడు ఆలోచనలే అతనిని నాశనం చేస్తాయి. ఆశ్రయం ఇచ్చేవాడి తలకెక్కడం, ఉపదేశం ఇస్తే మొహం తిప్పుకోవడం, గౌరవం చూపితే బానిస అనుకోవడం, ఉపకారం చేసి గర్వాన్ని ప్రదర్శించడం, విశ్వాసం చూపిస్తే వెన్నుపోటు పొడవడం, క్షమను చూపితే బలహీనుడు అనుకోవడం, ప్రేమను చూపిస్తే మోసగించడం, పాలు తాగిన రొమ్ముని చీల్చడం, ఇవి నేటి మనిషి ఆనవాళ్ళు. Thank you. ఈ వీడియోలో మీకు నచ్చిన కోట్ కామెంట్ చేయండి. డైలీ మోటివేషనల్ కోట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.